సైబర్ మోసాల గురించి పోలీసులు ఎంత అవగాహన కల్పించినప్పటికీ నిత్యం ఎక్కడో ఓ చోట అమాయకులు ఇలాంటి మోసాలకి బలైపోతుంటారు. తాజాగా జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలం బట్టపల్లి పోతారం గ్రామానికి చెందిన యువకుడు సైబర్ నేరగాళ్ల బారిన పడి ఎనభై ఏడు వేల రూపాయలు పోగొట్టుకున్నాడు. గ్రామానికి చెందిన బద్ది రాకేష్ అప్పులపాలై జీవనోపాధి కోసం ఇరాక్ దేశానికి వెళ్లాడు. అక్కడ ఫేస్బుక్ ద్వారా వచ్చిన ఒక పోస్ట్ ని లైక్ చేశాడు. యూట్యూబర్ హర్ష సాయి పేరుతో నకిలీ ప్రొఫైల్ సృష్టించిన ముఠా సభ్యులు రాకేష్ తో పరిచయం పెంచుకున్నారు. విశ్వాసం కల్పించేందుకు హర్ష సాయి పేరుతో ఉన్న ఆధార్ కార్డు కాపీ పంపించి నీ అప్పులు తీర్చడానికి ఐదు లక్షలు సహాయం చేస్తాం అని చెప్పి నమ్మించినట్లు బాధితుడు తెలిపాడు. తర్వాత ఫోన్ పే ద్వారా ఆరు పాయింట్ ఐదు లక్షలు పంపించినట్లు నకిలీ స్క్రీన్ షాట్లు పంపారు. కానీ డబ్బులు అందకపోవడంతో రాకేష్ ప్రశ్నించగా ఫండ్ విడుదల కావాలంటే ట్యాక్స్ చెల్లించాలి అని నమ్మబలికారు. దీంతో గుడ్డిగా నమ్మిన రాకేష్ ఇండియాలో ఉన్న తన కుటుంబ సభ్యుల ఖాతాల నుండి అప్పు తెచ్చి విడతల వారీగా మొత్తం ఎనభై ఏడు వేల ఫోన్ పే, గూగుల్ పే ద్వారా పంపినట్లు వాపోయాడు. నిందితులపై సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు చేయనున్నట్లు బాధితుడు రాకేష్ మీడియాకి తెలిపాడు.